సమస్త మహిమ ఘనత ప్రభావము యేసయ్య నామానికి కలుగును గాక. మీరందరూ బాగున్నారు కదా? బైబిల్ గ్రంథంలో ఒక అద్భుతమైన మాట ఉంటది, నీ మిగిలిన శేషము కొరకు హెచ్చుగా ప్రార్థన చేయని. అంటే శేషము అనగా కొట్టివేసిన తర్వాత, తీసివేసిన తర్వాత మిగిలిన దాన్ని శేషము అంటారు. అంటే నీ జీవితంలో ఏదైతే కొట్టివేయబడిందో, ఏదైతే తీసివేయబడిందో దానికోసం ఏమాత్రము చింతించక మిగిలిన జీవితం కోసం నువ్వు హెచ్చుగా ప్రార్థన చేస్తే దేవుని యొక్క కార్యాన్ని నువ్వు చూస్తావని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అయితే మన యొక్క జీవితంలో దేవుడు ఎన్నడూ కూడా కొట్టివేయడు, ఎన్నడూ కూడా తీసివేయడు. మన దేవుడు సమకూర్చేవాడు. మన జీవితాలని దేవుడు సమకూరుస్తాడండి. ఎన్నడూ కూడా నీ జీవితంలో ఏది కూడా తీసివేయడు. అయితే ఈ లోకంలో ఉన్నాం కాబట్టి కొన్నిటిని కోల్పోతూ ఉంటాం. దానిని చూసి ఏమాత్రము నిరాశ చెందక అక్కడే ఆగిపోక ఈరోజు ఎక్కడైతే నీవు ఆగిపోయి ఉన్నావో అక్కడి నుండి తిరిగి లేచి ఈరోజు పరిగెత్తడం మొదలు పెడితే ఖచ్చితంగా మిగిలిన జీవితము ఒక బంగారు భవిష్యత్తుగా దేవుడు మార్చబోతున్నాడు. అయితే బైబిల్ గ్రంథంలో ఇదే విషయాన్ని బట్టి ఒక ఉదాహరణ మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. దేవాతి దేవుడు ఇశ్రాయేల్ ప్రజల్ని ఐగుప్తు దేశం నుండి విడుదల విడుదలిచ్చి కనాను దేశానికి బయలుదేరడానికి దేవుడు కృప చూపించాడు. అయితే ఈ యొక్క అరణ్య ప్రయాణంలో ఇద్దరు మాత్రమే కనాను దేశానికి చేరారు. ఒకరు కాలేబు, ఒక యెహోషువ. అయితే మిగతా వారందరూ కూడా అరణ్యంలో కుప్పకూలిపోయినట్లుగా మనం చూడవచ్చు. ఎప్పుడైతే కాలేబు యెహోషువ కూడా వారితో ప్రయాణం చేస్తున్నారో, జరుగుతున్న పరిస్థితులను చూస్తూ ఏమాత్రం వారి ప్రయాణాన్ని ఆపకుండా దేవుడు నియమించిన ఆ యొక్క గమ్యస్థానానికి వారు చేరినట్లుగా మనం చూడవచ్చు. ఈరోజు ఈ భౌతికమైన ప్రయాణంలో ఎన్నో నష్టాలు, ఎన్నో పరిస్థితులు నీ జీవితంలో రావచ్చు. అయినా కూడా వాటిని చూసి ఆగిపోకుండా కాలేబు వలె యెహోషువ వలె నువ్వు ముందుకు సాగిపోయిన వాడిగా ఉంటే కనానులో దొరికిన సమృద్ధి దేవుడు వారి యొక్క జీవితంలో చేసిన అద్భుతాలు ఈ రోజు నీ జీవితంలో కూడా దేవుడు చేయబోతున్నాడు. తప్పగా ఆ దీవెనలు నీవు నీ కుటుంబం పొందుకున్నట్లుగా దేవుడు దాచి ఉంచాడు. దేవుడి మాటల ద్వారా నిన్ను దీవించి నడిపించును గాక. ఆమేన్.